హైదరాబాద్లోని బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కు వెళ్లే వారితో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లన్నీ రద్దీగా మారాయి. తెలంగాణలోని వివిధ జిల్లాలకే కాకుండా ఏపీకి కూడా పబ్లిక్ భారీగా తరలి వెళ్తున్నారు. Secunderabad, Kachiguda, Nampally, JBS, MGBS, Uppal, LB Nagar, Aramghar ప్రాంతాలు రద్దీగా మారాయి. రైల్వే స్పెషల్ రైళ్లు, ఆర్టీసీ స్పెషల్ బస్సులు ఏర్పాటు చేసినా అవి సరిపోవడం లేదని ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంక్రాంతికి 38 స్పెషల్ ట్రైన్స్ నడుపుతున్నట్టు దక్షిణ మధ్య రైల్వే అధికారులు పేర్కొన్నారు. జిల్లాలకు వెళ్లే నేషనల్ హైవేలపైన భారీగా రద్దీ నెలకొంది. టోల్గేట్ల దగ్గర వెహికల్స్ జామ్ అవుతున్నాయి. రైల్వే, ఆర్టీసీ బస్సుల రిజర్వేషన్లు ఫుల్ కావడంతో ఇదే అదునుగా భావించి ప్రైవేటు ట్రావెల్స్ జనాలను దోపిడీ చేస్తున్నాయి. భారీగా ఛార్జీలు వసూలు చేస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. భారీగా జనాలు పల్లెబాట పట్టడంతో హైదరాబాద్ ఖాళీగా మారింది. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ శోభ సంతరించుకుంది. హైదరాబాద్లో గంగిరెద్దులతో హరిదాసులు ఇళ్ల ముందుకు వచ్చి సన్నాయి వాయిస్తూ పండుగ వాతావరణాన్ని తీసుకొస్తున్నారు. పలు ప్రాంతాల్లో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. అటు ఏపీలో కూడా సంక్రాంతి సందడి జోరుగా సాగుతోంది. ఇదిలా ఉండగా సంక్రాంతిని గోదావరి జిల్లా వాసులు 4 రోజుల పాటు జరుపుకుంటారు. భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమగా జరుపుకుంటారు. ఈ సంబరాలను నేటితరం కూడా మర్చిపోకుండా కొన్ని పాఠశాలలు తమ విద్యార్థులతో ముందుగానే జరుపుకుంటున్నారు. ఈ సంక్రాంతి వేడుకల్లో పెద్దలను, పిల్లలను ఏకం చేస్తున్నారు. తాజాగా కోనసీమ జిల్లాలో ముందుగానే సంక్రాంతి సందడి మొదలైంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.